మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి యూట్యూబ్లో చూపించబడుతుంది. సో ఈ బంగారం లాంటి ఇన్ఫర్మేషను మరింత మందికి యూట్యూబ్లో రీచ్ అయ్యింది. సో గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసే ముందు లైక్ కొట్టండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అసలు అక్కడ ఏం జరిగింది కళ్ళకు కట్టినట్లుగా మీ కళ్ళ ముందు ఉన్నట్లుగా వివరించడం జరుగుతుంది. సో వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసిన తర్వాతే మీరు కామెంట్ అయితే చేయండి. లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును, పబ్లిసిటీ చేయబడును. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. మీ వ్యాపారం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ద్వారా ప్రమోషన్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. L B R digital marketing. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఒక సినిమా వచ్చిందండి, దేవి అనే ఒక మూవీ వచ్చిందండి. అయితే ఆ మూవీ షూటింగ్ సమయంలో విషం తీసిన పాముని ఉపయోగించారు. అయినా కానీ ఆ పామును పట్టుకొచ్చిన వ్యక్తిని ఆ పాము కాటేసిందండి. ఒక గంట సేపు అతను మామూలుగానే ఉన్నా కానీ నెక్స్ట్ మినిట్లో చనిపోయాడు. దీని గురించి ఆ డైరెక్టర్, ఆ సినిమా డైరెక్టర్ వివరించారనమాట. ఆ సినిమాలో ఒక పామును ఉపయోగించారు, ఆ పాము సినిమా హీరోయిన్ కూడా కాటేసింది. ఇది అసలు ట్విస్ట్ అనమాట. ఏమైందండి, ఆ పాము సినిమా హీరోయిన్ కాటేసింది. ఆమె కూడా ఆల్మోస్ట్ హాస్పిటల్ అడ్మిట్ అయింది. ఆమె పేరు ప్రేమ. కింద కామెంట్ చేయండి, ఈ సినిమా చూసుంటే మీరు కింద కామెంట్ చేయండి. దేవి మూవీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే పాముని తీసుకొచ్చిన వ్యక్తి చనిపోయాడు, పాము హీరోయిన్ కాటేసింది ప్రేమని. కరెక్ట్గా ఆ కాటేసిన కొద్ది నిమిషాలకు ఆమె శరీరం అంతా కూడా బులుగు రంగులోకి వచ్చేసిందంట. బులుగు రంగులోకి వచ్చేసి ఆమె చనిపోయేంత పని అయితే మా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆమె ట్రీట్మెంట్.